నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. ఈరోజు మేము పెద్దలకి బియ్యం ఇచ్చాము.
పున్నం నుండి
స్టార్ట్ చేస్తారు, పెత్తరమాస వరకు ఇస్తారు. మధ్యలో ఈ పదిహేను రోజుల్లో ఎప్పుడైనా ఇస్తారు. మేము ఈ రోజు దశమి కదా, అందుకే ఈ రోజు ఇచ్చాము.
ప్రతి
ఈ సంవత్సరము ఇలాగే ఇస్తాము. కొంతమంది పంతులు గారిని ఇంటికి పిలిచి పూజ చేయించి ఇస్తారు. మేము మా పూర్వీకుల నుండే పంతులు గారి ఇంటికి వెళ్ళే ఇస్తాము. ఐదు రకాల కూరగాయలు, ఐదు రకాల పప్పులు, బియ్యము, అలాగే కొబ్బరికాయ, నూనె ప్యాకెట్స్ ఇవన్నీ కలిపి తీసుకువెళ్ళి అయితే ఇస్తాము.
ఇచ్చేటప్పుడే
అప్పుడే పంతులు గారు అందరి పూర్వీకుల పేర్లు చదివేసి పూజ చేసేసి అక్కడే తీసుకుంటాడు మావి బియ్యం.
అంటే అయితే
ఒక్కొక్కరికి ఒక్కో సాంప్రదాయం ఉంటుంది, దాని ప్రకారమే చేస్తారు. కొంతమంది మన స్తోమతను బట్టి కూడా చేసుకుంటాము. మేమైతే ఇలాగే చేస్తాము. మన పితృదేవతలకు ఎంత మంచిగా నిమ్మలంగా ఇలాగ అన్ని చేస్తామో మనకి అంత మంచిగా కలుగుతుంది. మన పితృదేవతల ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంటికి.
వచ్చాక నైవేద్యం పెడతాము. కొంతమంది మటన్ తో పెడతారు. మేము స్వీట్ అన్నము, పిండి వంటలు చేసి పెడతాము. మరి మీరు ఎలాగా పెడతారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.